అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోంగూర టమాటా పచ్చడి చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలోకి ఈ గోంగూర టమాటా పచ్చడితో పాటు కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పచ్చడి చేయడం కోసం ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి సన్నని మంట మీద దూరగా వేయించుకోండి. ఈ పచ్చడికి ఎండుమిర్చి ఎక్కువే పడుతుందండి. ఇవన్నీ కూడా వేయడానికి పెద్దగా టైం అయితే ఏం పట్టదండి, జస్ట్ థర్టీ సెకండ్స్లో అయిపోతుంది. ఇలా వేయించుకున్న వీటిని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసి అదే ప్యాన్లో ఆయిల్ వేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు వేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో టమాటా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి మూడు కట్టల గోంగూర ఆకును కూడా వేసేసి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత కొంచెం చింతపండు వేయండి, ఎక్కువ వేసుకోకండి. ఆల్రెడీ గోంగూర టమాటా పుల్లగానే ఉంటుంది కాబట్టి కొంచెంగా వేస్తే సరిపోతుంది. రెండు నిమిషాలు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి మిశ్రమం, వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పూర్తిగా చల్లారినటువంటి టొమాటో గోంగూర పేస్ట్ను కూడా వేసేసి రెండు మూడు పల్సులు ఇచ్చేయండి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు. ఇందులోనే ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసి రెండు పల్సులు ఇచ్చేయండి, సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. పోపు చేయడం కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర అండ్ లైట్గా దంచినటువంటి వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చడి వేసి అంతా కలిసేలా కలుపుకోవడమే. అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.